ఫైటర్ నటుడు పొన్నాంబళం ఒక తమిళ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన విషయాలు బయటపెట్టాడు. ఈ మధ్య కిడ్నీ మార్పిడి చేయించుకుని చావు నుంచి బయటపడ్డ పొన్నాంబళం తన కుటుంబమే విషం పెట్టి తనను ఈ స్థితికి తీసుకొచ్చిందని సంచలన విషయాలు చెప్పారు. నేను 1500 సినిమాల్లో నటించాను. ఎన్నో సినిమాల్లో తన్నులు తిన్నాను. కష్టపడి సినిమాల్లో నటించి నేను డబ్బు సంపాదించాను. నా కుటుంబం కోసం నా జీవితాన్నే త్యాగం చేశాను. కానీ వారెవ్వరూ నా కష్టాన్ని గుర్తించలేదన్నారు పొన్నాంబళం. మరి పొన్నాంబళం ఏమన్నారో అతని కథలోనే విందాం. తన తండ్రికి నలుగురు భార్యలు, మొత్తం 13 మంది సంతానం, మొత్తం 18 మంది కుటుంబంలో ఉన్నాం. వారిలో 6 సిస్టర్స్ ఉన్నారు. అయితే మా పెద్దన్నయ్య కుటుంబంలో అందరినీ ఒకలా చూసేవాడు, నన్ను మరోలా చూసేవాడు. అందుకు మా అమ్మ కారణం కావచ్చు, లేదంటే ఇంకో విషయం అవ్వచ్చు. అయినా నేను పట్టించుకోలేదు. నేను సినిమాల్లో నటించడం మొదలుపెట్టిన తర్వాత డబ్బులు సంపాదిస్తుంటే అందరూ నన్ను దగ్గరకు తీసుకోవడం మొదలుపెట్టారు. ఇక తనకు ఒక మేనేజర్ కావాలి. దీంతో బయట వ్యక్తికి జీతం ఇచ్చే కంటే మా నాన్న మూడవ భార్య పెద్ద కొడుకును నేను మేనేజర్గా పెట్టుకున్నాను. నా అవసరాలన్నీ అతనే చూసుకునేవాడు. డబ్బు నుంచి నా డేట్స్ వరకు నేను ఎంతగానో నమ్మాను. అయితే కొంత డబ్బు నేను దాచుకుని ఒక ఇల్లు కొన్నాను. నా ఇంటిని, నా మెయింటెనెన్స్ ని చూసి కుళ్ళుకోవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు నేను దేవిని పెళ్లి చేసుకున్నాను. ఒక బాబు పాప కూడా పుట్టారు. సినిమా కెరీర్ మంచి పీక్స్ లో ఉంది. ముత్తు నుంచి అజిత్ సినిమాల వరకు నటించాను. కానీ నా తమ్ముడు నా సంపాదనను చూసి కుళ్ళుకుంటూనే ఉన్నాడు. నాకు పెళ్ళైన తర్వాత సంపాదించే డబ్బును మా ఆవిడకి ఇచ్చేవాడిని. అయితే నాకు వచ్చే డబ్బు ముందుగానే వసూలు చేసుకుని నా సోదరుడు తీసుకునేవాడు. కొంతమంది నిర్మాతలు డబ్బులు ఇవ్వలేదని కూడా చెప్పి వసూలు చేసుకునేవాడు. అయితే నేను అతిగా మద్యం తాగడం వల్లే కిడ్నీలు పాడయ్యాయని అందరూ అనుకుంటున్నారు. అందులో నిజం లేదు. నేను చాలా పద్ధతిగా మద్యం తాగేవాడిని. ఎందుకంటే షూటింగ్లో అలసిపోయి వచ్చేవాడిని. శరీరం మొత్తం నొప్పులుండేవి, కొన్నిసార్లు గాయాలయ్యేవి. మరునాడు యాక్టివ్గా షూటింగ్కి వెళ్లాలంటే కాస్త తీసుకుంటే తప్ప నిద్ర పట్టేది కాదు. పైగా సిగరెట్ అలవాటు కూడా ఉంది. ఒక రోజున విపరీతంగా వాంతులయ్యాయి. ఎందుకంటే నాకు బీరులో స్లో పాయిజన్ కలిపి ఇచ్చాడు నా సోదరుడు. నేను గమనించకుండానే నా సొంత తమ్ముడిలా భావించి తాగేశాను. సరిగ్గా అదే రోజు రాత్రి తీవ్రమైన వాంతులయ్యాయి. కడుపు నొప్పితో పాటు పరిస్థితి తీవ్రంగా మారింది. కానీ సమయానికి వెళ్లడంతో డాక్టర్లు బ్రతికించారు. అయితే తన శరీరంలో విషం ఉందని డాక్టర్లు చెప్పారు. దీంతో నాకు విషయం అర్థమైంది. అంతేకాదు, చాలా రోజులుగా భోజనం చేయగానే కడుపు నొప్పి కూడా వచ్చేది. ఇలా కొన్నేళ్లు జరిగింది. ఏదో ఒక మాత్ర వేసుకుని పడుకునేవాడిని. నాది భారీ శరీరం కావడంతో తట్టుకున్నాను. కానీ స్లో పాయిజన్ను నా తమ్ముడే కలిపాడు. అది ఎలా తెలిసిందంటే, ఓ రోజున నేను షూటింగ్ నుంచి కాస్త తొందరగా ఇంటికి వచ్చాను. భోజనం ముగించుకొని పడుకున్నాను. అది కూడా రాత్రి 9 గంటలకే. ఆ రోజు మద్యం తాగలేదు. ఎందుకంటే మరునాడు ఫ్రెష్గా ఉండాలి. డైలాగులు చెప్పే సినిమా ఉన్నప్పుడు మద్యం తాగను. మొహంలో తేడా ఉంటే దర్శకులు కోప్పడతారు. దీంతో ఆ రోజు రాత్రి 12 గంటలకు మెలకువ వచ్చింది. నిద్ర పట్టకపోవడంతో సిగరెట్ తాగుదామని బాల్కనీలోకి వచ్చాను. అప్పుడే ఏదో చప్పుడు అనిపిస్తే ఇంటి వెనుక వైపుకు బాల్కనీలోకి వెళ్ళాను. మేనేజర్ అయిన నా తమ్ముడు, నా అసిస్టెంట్ ఇద్దరు నా లుంగి, నేను వాడిన స్పూన్తో పాటు పసుపు కుంకుమ కలిపి ప్రార్థనలు చేసి ఒక గొయ్యిలో పెట్టారు. నాకు భయం వేసింది. నాకు క్షుద్ర పూజలు చేయాల్సిన అవసరం ఏంటనుకున్నాను. నా కొత్త లుంగిని గొయ్యిలో పాతిపెట్టారు. వెంటనే నేను బాత్రూంలోకి వెళ్ళి మొహం కాళ్ళు కడుక్కొని పూజ గదిలోకి వెళ్ళాను. నాకు ఏమీ జరగకుండా కాపాడు స్వామి అని మొక్కుకున్నాను. కానీ కాసేపు అయ్యాక మేనేజర్ అయిన నా తమ్ముడిని పిలిచాను. ఇంకా ఇంటికి ఎందుకు వెళ్ళలేదురా అని అడిగాను. వెళుతున్నానన్నయ్య అని చెప్పాడు. అంటూనే బయటకెళ్ళాడు. అతను మా ఇంటి పక్కనే ఉండేవాడు. నా భార్యా పిల్లలు వేరే చోట ఉండేవారు. నా అసిస్టెంట్కు చెప్పి గేటుకు తాళం వేయించాను. అతను కింద పడుకునేవాడు. నా సోదరుడు వెళ్ళగానే అసిస్టెంట్ని పిలిచి 4 తన్ని గదిలో బంధించాను. నా మీద ఏం క్షుద్ర పూజలు చేశారు? నా లుంగీ స్పూన్తో పాటు పసుపు కుంకుమ నిమ్మకాయలు ఎందుకు వేశారు? నేను పోలీసులకు ఫిర్యాదు చేస్తానని కొట్టి భయపెట్టడంతో అసలు విషయం చెప్పాడు. మీ సోదరుడు మిమ్మల్ని చనిపోవాలని కోరుకుంటున్నాడు, మీ ఆహారంలో రోజు ఏదో కలుపుతున్నాడని చెప్పాడు. దీంతో నేను వెంటనే అదే రోజు నుంచి మా తమ్ముడిని పనిలో నుంచి తీసేశాను. అలా ఏడాది గడిచిందో లేదో నా కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. నేను నమ్మిన వారే అసూయతో నన్ను చంపాలనుకున్నారు. ఎందుకంటే నాకంటూ ఒక కుటుంబం వచ్చాక వారికి నా డబ్బు రాలేదనేది వారి కోపం. అందరికీ 10 ఏళ్లు సాయం చేశాను, అయినా వారికి తృప్తి కలగలేదు. నేను పెళ్లి చేసుకోకుండా జీవితాంతం వారి కోసమే బ్రతకాలనుకున్నారు. ఆ తర్వాత వారే నన్ను చంపాలనుకున్నారు, చావాలనుకున్నారు. అయితే దర్శకుడు జగన్నాథ్ నాకు కిడ్నీని దానం చేసి దేవుడిలా ఆదుకున్నాడు. జగన్నాథ్ నా సోదరి కొడుకు, అతను నాకు దేవుడితో సమానం అని చెప్పాడు పొన్నాంబలం. ఇక ఆరోగ్యం బాగాలేక డబ్బు అవసరం ఉందంటే ఎవరినైనా సాయం అడగాలనుకున్నాను. కానీ మీడియాలో వచ్చిన వార్తలు చూసి మెగాస్టార్ చిరంజీవి గారు మొదట సాయం చేశారు. ఆ తర్వాత రామ్ చరణ్ గారి భార్య నాకు చెన్నై అపోలో హాస్పిటల్లో కిడ్నీ సర్జరీ అని తెలిసి స్వయంగా ఫోన్ చేశారు. నా బిల్లులో 45 లక్షలను చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పారు. ఎందుకంటే గొప్పవాళ్ళు ఎక్కడుంటారు? ధనుష్ నాకు ఫోన్ చేసి మరీ డబ్బులకు భయపడొద్దని చెప్పారు. సర్జరీ చేయించుకో నేనున్నానన్నారు. శరత్ కుమారు, విజయ్, విక్రమ్ అందరూ నాకు సాయం చేసి బ్రతికించారు. హీరో అజిత్ నాకు మొదటి నుంచి అండగా ఉన్నారు. నన్ను అజిత్ సొంత అన్నలా చూసుకుంటాడు. అంత పెద్ద స్టార్ అయినా సరే అజిత్ తంబి అంటే అన్నా అని ఆప్యాయంగా మాట్లాడతాడు అజిత్. నాకు ఎన్నోసార్లు ఆర్థిక సాయం చేశారు. శాలిని గారు కూడా ఫోన్ చేసి మరీ ఆరోగ్యం గురించి అడిగేవారు. అజిత్ కూడా అనారోగ్యం రాకముందు కూడా సాయం చేసినా ఎప్పుడూ బయటకు చెప్పుకోలేదు. అలా నేను కేవలం వారితో సినిమాల్లో నటించినందుకు నన్ను కాపాడుకుంటూ వచ్చారు. వారందరికీ నేను రుణపడి ఉంటానని కన్నీళ్లతో ఎమోషనల్ అయ్యాడు పొన్నాంబళం. పొన్నాంబళం చెప్పిన ఈ సంచలన వీడియో తమిళనాడులో ఇప్పుడు వైరల్గా మారింది. పొన్నాంబళం మొదట స్టంట్ మ్యాన్గా సినిమాలో నటించాడు. ఆ తర్వాత కలియుగం అనే సినిమాతో 1988లో నటుడిగా కూడా మారాడు. ఒకప్పుడు కేవలం విలన్ పక్కన నిలబడి కనిపించేవాడు. కానీ చిన్న చిన్న డైలాగులతో సినిమా మొత్తం కనిపించేలా ఎన్నో పాత్రలు చేశాడు. ముత్తు లాంటి సినిమాల్లో మంచి కీరోల్స్ చేశాడు. దాదాపు 1500 సినిమాలకు పైగా ఒక్కరోజు కూడా సెలవు లేకుండా కష్టపడ్డాడు. కానీ అయినా వాళ్లే ఆయన చావును కోరుకున్నారు. ఇక పొన్నాంబళం తమిళ బిగ్ బాస్ లో కూడా కనిపించి ఆడియన్స్ ను ఆశ్చర్యపరిచారు. మరి ఇక నుండి ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. మరి పొన్నాంబళం ఈ న్యూస్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.